కదా. సో కుకింగ్ వీడియోలు తీసుకున్నాము. నువ్వు కాళ్ళ కిందకు వేస్తుంది కానీ ఏంటంటే బర్రెలు బకెట్ పెట్టే, బకెట్ పెట్టు, నీళ్ళు ఆపుదాం బర్రెలకి. అక్కడి నుంచి తిప్పుకుని రా బా. బాగా పెద్ద దెబ్బ తగిలింది కాలుకి. పైప్ పెట్టు దాంట్లో, అటు తిప్పుకొని రా పైపు.
అబ్బా, ఈయన పని చేస్తాడమ్మా ఇంట్లో.
రాము ఒరేయ్ పైపు అటు తిప్పుకొని రా.
బా రారే రా, తిరుగు తుబో
రైట్ రా.
బొక్కల దొంగ రా.
ఆ బకెట్లు పెట్టు, తెచ్చి బకెట్ తెచ్చి రావాలా, నీళ్ళు వచ్చినాయి. పెట్టు పెట్టు, దాంట్లో పెట్టు బకెట్లా.
పిల్లలకి చెప్పింది రమ్మే.
తేడా అంటున్నాడు దాన్ని. ఇంకొంచెం లోపల పైపు అటు దొబ్బు. వాడు అసలు భయపడ్డు బర్రెలకి, ఇంకా పాలు కూడా పిండుతుడు.
అది ఆడను కొద్దిగానే నీళ్ళు రానిచ్చే బకెట్లోకి తాగినట్టు ఉంటుంది.
కందిపప్పు తుచ్చేస్తుంది అబ్బాడా. నేను ఏం చేయాలి కదా, చెట్లల్లో కలకంబరాల చెట్లు తల్లి ఎట్ట చేసుకుంటుంది అది.
మేతలకు బియ్యం ఏమే ఎండ పొద్దున బియ్యంకి వచ్చింది పిల్లలు తోలుకొని. ఇంట్లో
ఒరే పట్టుకుందిరా, పైపు కింద పడుతుంది,
ఇప్పుడు పని చేస్తాను కదా మీకు దమ్మగాడు
పైపు పట్టుకో, కింద పడితే వచ్చి వచ్చాయి. రాముగాడు పనిచేస్తున్న నందుగాడు రాడు, మళ్ళీ భయపడుతుంది నందుగాడు. రాముగాడు భయపడాడు. ఇప్పుడు అప్పుడే శుభ్రం చేసుకుంటున్నదంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీ కాడ అసలు రాతలేదే అంటుంటారు.
గలీజుగా లేదు అన్నమాట.
మీ కాడ బరిగొండలు ఉన్ని కూడా లేనట్టు ఉంటారే అంటారు. ఎవరైనా చూస్తే మీ ఇంటికాంచి బర్రెలు లేవు అనుకుంటారు అంటారు. మామూలు అయితే బర్రెలు ఉన్న కాడ వాసన వస్తుంది కొంతమంది కాడ,
ఆడువో లాస్ట్ బర్రెల కాడికి
అసలు మీ కాడ వాసన కూడా రాదే అంటారు. పొద్దున ఆయన ఒక ఆయన ఎవరు ఆయన భాస్కర్ అన్న అనింది, భాస్కర్ అన్న గారు శాఖరన్న తమ్ముడు అనింది, బర్రెలు బాగా పెట్టుకున్నారు మీరు వాత లేకుండా అనండి.
పెట్టుకుంటే నీట్గానే ఉంటాయి.
ఓ
అదే ఆ వాషింగ్ మిషన్ లేకుంటే ఎన్ని బట్టలు ఉతకాల రోజు?
అదే చెప్తున్నా, యాడకొచ్చు నేనని.
రెండు రోజులకి ఎనిమిది పది జతలు అయితే ఏమబ్బా.
ఒక్క రోజుకైతే పెద్ద జతలు, రెండు రోజులు కాదు.
పదిహేడు సాయంత్రమా? మేము thanks చెప్పాలి మీ నువ్వు.
చాలా చెప్పిన.
ఆ మందికి అస్సలు ఆడవాళ్ళకి ముందు మెయిన్ పాయింట్ ఏంది, బట్టలు ఉతికేదే పెద్ద పని.
ఇప్పుడే ఉంది, ఇంకా వానకాలం రావాలా.
వాళ్ళకాలం వచ్చారు ఇంట్లో నుండి బయట నుండి ఏమబ్బాలే.
ఇవన్నీ ఒక ఇరవై జతలు ఇచ్చింది రోజుకి.
ఆ ఎమ్మి ఇప్పుడు చూడు, మనం చూడంగానే మూడు జతలు ఇడిచేసింది. దాన్ని మళ్ళీ తిరగ తిప్పేసింది అబ్బా.
తిరుగులే తిరుగు. ఇది కొంచెం
ఏం డల్లుగుంది సుబ్బులది.
నువ్వు చెప్పింది ఏంది మ్యాటర్? నేను పొద్దున నేను అందుకున్నా,
అందుకా లిగులు పెట్టుకునిందిలే.
అందుకే వద్దని చెప్పిన నేను. ఇంకా
ఇదేందబ్బా మళ్ళీ అంతలా దూరం పడుతుంది. దాని పిల్ల కదలేదే,
దీని పిల్లది.
అందుకే దానికి నచ్చలేంగా.
హే హే కల్ది హే
మేము అది పైపు కింద కాలు పెట్టింది మేము, అందుకే నీళ్ళు రాలేదు.
దాము తొక్కుతావు.
గో
హే కల్ది కల్ది తీదాము జరుగు. కల్ది కల్ది ఊసిపోయిందాడా?
ఊసిపోలేదే.
కరెంట్ పోయిందా? కరెంట్ పోయింది,
సగం పని చేసి పెట్టినవే.
కరెంట్ చాలా నీకు కొమ్ములు దెబ్బ దెబ్బ దాము. నీళ్ళు వద్దాం బర్రెలకి, నీళ్ళు వద్దమని
మట్టి పట్టినాయిలే, మట్టి పట్టినాయి, పేడ కొట్టినాయి.
దాంట్లో నేను పోయినా పోతే నేనే పోయాను నీళ్ళు.
మీద ఆరుతుందా సుబ్బులు
అదే వచ్చా ఎందుకొరకు దాన్ని పది నిమిషాలు కాదు దెబ్బతిన్నా మళ్ళీ నేను కింద కాలు గిల్లు తీయాలి.
బండలు?
ఇటు తీసుకురాదాము బయట కింద పెడదురా. నువ్వు నీళ్ళు పడుతురా, నువ్వు కడగబడలేదు కానీ వాటర్ పెడితే సమ్మన వచ్చున్నాయి నీళ్ళు, అన్ని వేస్ట్ అయితే అన్ని వాటర్ పెడితే.
మట్టి పట్టిందంట్లేమే బా. ఏ దాం పక్క జరుగుదాం. పోయి నీళ్ళు పోయి అట్టా.
కొమ్ములు కూడా జాగ్రత్తగా ఉండాలి.
వీడు తీసుకునేది పీసుగా సుచ్చన్న వాడు తీసుకోలేని ఇంకా.
నువ్వే నీళ్ళు ఎడబోయి వెయ్యి నీళ్ళ
మీ బర్రె బాగా స్నానం చేస్తుంది కదా మీ సుబ్బులు, బాగా చేయించండి స్నానం.
బర్రెలు నీళ్ళు వచ్చి బాగానే పంపించుకుంటాయి. తిప్పలు ఎత్తు పైకి ఊడ్చుకునే ఉంటుంది. ఇంకా
రే పొట్టే పక్కరా,
ఇంకోసారి వద్దామా చెవులో పచ్చవు
చెవులు వచ్చి చూడొచ్చుదా?
ఎవరుతుంది ఇంకా దమ్ము పక్కకు మనం కొమ్ములు అటు అనుకో తగులుతాయి. బా ఎత్తు తలకాయ ఎత్తు రుద్దుతుంది.
సన్న స్నానం చేపించారే బర్రెలకి ఇద్దరు మే.
జరుగుదామా, దూరం జరగా పెట్టుకోండి, మాట పెట్టచ్చు. గడ్డి మీద గడ్డి మీద వేస్తా, గడ్డి మీద. ఏమేమి బాధలు, ఏమేమి బాధలు. ఓ అబ్బాయి ఎంత ఓడ్సాలా ఏమంటే కొంచెం ఎన్ని మనయే ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని అంటే అన్ని పిల్లలు వచ్చినాయి పెద్ద ఇంకా చక్కగా రాలే. సో ఇంకొన్ని ఇంకొన్ని బేలు తెచ్చాగండి.
అప్పుడే కో పిల్లలే వృద్ధి అయినాయి. సో ఏంటంటే పిల్లలకు మనం కంచెలు కట్టాలి. నాకు తెలిసిన ఏంటంటే కోళ్ళు బయట తిరుగుతూనే తొందర పెరుగుతాయి. కంచెలలో గించెలలో ఇచ్చే అవి పెరగవు అనమాట. బయట అయితే ఇవి అవి తినుకుంటా తిరుగుతూ ఉంటాయి.
సో కొన్ని జొన్నలంటే కూడా వేద్దాం. దా
ఒక్కసారి కాడ అయ్యేంగా
మిర్రనేటి కొట్లంటే కొత్త అంతలేవు, దాన్ని తిరిగికుండా ఐదు ఎక్కడెక్కడ బతున్నాయో. దా ఇది నాలుగు కదా, ఈ చూడు ఐదు చూడు ఆడ బతున్నాయి పాపం.
ఎక్కడెక్కడో బతుకుతున్నాయి
దా
పిల్లలు ఉండదు. అలాగే జొన్నలే. ఆల్రెడీ ఒక కోడి గుడ్లు పెడతా ఉంది. రెండు కోళ్ళు గుడ్లకు వచ్చినాయి, తెల్ల కోళ్ళు, బైలర్ కోళ్ళు అవి తుక్కుల్లోకి వచ్చినాయి. చెట్టు కొడతారే చెట్టు కొడతారు, ఎందుకే ఆ చెట్టు నడిపేస్తారు?
చాయ్ తినాలి ఫస్ట్.
మొక్కలలో మొక్కలలో క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
సరే
ఏంటంటే నీళ్ళు కట్టినా నిన్నంతా బుడద బుడద ఉంటుందని దొబ్బలేదు. కానీ కళ్ళకంబరాల చెట్లు చూడండి ఎట్ట చేసి పెట్టినాయో.
వా వా సన్న కొట్టాడుతాను మీరు ఇద్దరు. మీకన్నీ నా పిల్లం పోలికలు వచ్చినాయి
నీకు ఎవరు పోలికలు రావాలన్నా
చెప్తున్నా. నా పోలికలు రాకుండా నా పిల్లం పోలికలు వచ్చాయి.
అదే అస్సలు కొట్లాడరు మీరు.
ఏ ఇంకా చాలండి, ఎక్కువ వస్తా చూడు ఉంటుంది.
ఎర్ర పుంజు రాలేదే ఎర్రది. చెప్పు, ఏమి ఈరోజు వ్యాపారం ఎట్ట జరిగింది, ఏం కథ,
పర్లేదు బాగానే జరిగింది.
ఏమేమి అమ్మొచ్చినావు?
జాంకాయలు అమ్మినా ఎక్కువ ఈరోజు.
ఇంకా టెంకాయలు అమ్ముడు పోలే, టెంకాయలు అమ్ముడు పోలే.
మామూలు అంటే మామూలు అయితే రోజు టెంకాయలు ఎక్కువ అమ్మాయి. ఈరోజు అంటే కొత్త జాంకాయలు అమ్మా. దీనికైనా కూడా కొంచెం కేజీన్నర ఉంది.
చీని పళ్ళు మాత్రం బాగా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ అవి ఎవరు కొనట్లే.
ఇది చూడండి, ఇవన్నీ ఒక బ్యాచ్, ఇవి ఐదు, అవి ఐదు ఒక బ్యాచ్, ఆ రెండు అదో అక్కడ తిరుగుతున్నది ఇది, ఇవన్నీ ఒక బ్యాచ్.
అవన్నీ ఒక పిల్ల తల్లులు,
అంటే బ్యాచ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
అవన్నీ ఒక బ్యాచ్.
ఇదో ఈ ఈ చిన్నది చూడండి, ఇవి ఐదు ఒక బ్యాచ్, అవి ఐదు ఒక బ్యాచ్, అవి మూడు ఒక బ్యాచ్. సో ఇక్కడ పార్టీలు ఉన్నాయన్నమాట దండిగా.
ఈ కోడి అమ్ముదామనింది నేను.
అది ఎందుకులే బాబు
అది గుడ్లు పొడుచుకొని తాగుతుంది, పిల్లలు లేపుతుంది అది. దానికి పిల్లలు లేపేది రాట్లే.
తొలిసూది కదా, ఇప్పుడు రెండో తారీఖు లేపుతారు అది. అట్లాంటి పిల్లలు లేపితే ఎన్ని పిల్లలు ఎన్ని గుడ్లు వచ్చి అన్ని పిల్లలు లేపుతుంది అది. అట్లాంటి బూడిద బూడిద రంగు కలర్ తెల్లది రాలేదు. దా దా
బర్రెలు నున్నగా పండుకోండి స్నానాలు చేసి.
చూపెట్టు.
నువ్వు చెల్లించిపోతానులే, అందుకు నేను తీసుకోవద్దు వీడియో. మంది చెల్లుతో తీసుకో,
సో ఇట్లాంటి ఇంకో తెల్ల కోడి రావాలా, తెల్ల కోడి రావాలా, ఒకటి ఎర్ర పుంజు రావాలా.
పక్కన వాళ్ళ చెల్లెలతో తీసుకోవాల్సి వచ్చింది వీడియోలు.
ఎట్ట కొట్టకి తీసుకున్నా ఏం రా దా బా బా.
ఏం రాకుండా
వచ్చింది ఫ్రెండ్స్, ఆడొచ్చేది మందే.
దా అరిచింది చాలరా.
దా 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 రాకుంది ఫ్రెండ్స్. ఎటు పక్క పిలుస్తున్నారు వచ్చింది.
సో చాలా మంది అంటే మీరు చిన్న కోడి పిల్లలు ఉన్నారు కదా, అవి ఏమైనా ఏమైనా అడిగారు. సో ఫ్రెండ్స్ ఆ చిన్న
పట్టనే కానీ వచ్చింది.
సో మొత్తానికి ఆ చిన్న పిల్లలు అయితే మనకు ఒకటి కూడా బతకలేదు. ఎందుకంటే వానకు తర్వాత అన్ని ఏయ్ ఏయ్ మనకైతే ఆ చిన్నపిల్లలు ఒకటి కూడా బతకలేదు ఫ్రెండ్స్, చనిపోయినాయి అనమాట. సో మనకు ఆ రెండు వేల ఐదు వందలు లేకపోతే బతికింటే ఇప్పటికి ఇంకా ఇదంతా అది మనకు పిల్లలు కానీ బతాయి అనుకున్నాం ఫ్రెండ్స్.
ఇటప్పుడు తీసుకోవాలి, నేను ఇటప్పుడు తీసుకోవాలి.
ఇటప్పుడు ఎవరు రాడు.
ఇట్లాంటప్పుడు తీసుకుంటే బాగా బతుకుతాయి, వానలు పడవు ఏం పడవు కాబట్టి.
ఇప్పుడు చూడండి ఇవన్నీ మనం వద్దేనైతే అనమాట. ఒకసారి అటు చూసినావా?
చూపించిన కసులు కొట్టాలి, మళ్ళీ మన పనులు మొదలు పెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, మీకు గిని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.